Mancherial జిల్లా జైపూర్ మండల కేంద్రంలో అక్రమ ఇసుక రవాణాదారులు అరెస్ట్ అయ్యారు. ఇందరాం గోదావరి నుండి అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్న 9 మందిపై జైపూర్ పోలీసులు కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకున్నారు. పట్టుకున్న ఇసుకను సీజ్ చేసిన ఏసీపీ వెంకటేశ్వర్లు ఎవరైనా అక్రమంగా ఇసుకను తరలిస్తే కఠిన చర్యలు ఉంటాయని తెలిపారు. మరోపక్క కేసులు నమోదైన వారిలో కాంగ్రెస్ నాయకులు ఉన్నట్టు సమాచారం.
Under crime number 121/24, 329A, 351 read with 190 BNS మరియు మైన్స్ అండ్ మినరల్స్ యాక్ట్ ప్రకారం కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వీళ్ళందరిపైన కేసు రిజిస్టర్ చేసి ప్రాపర్గా అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. 41 నోటీస్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ బైండ్ ఓవర్లో భాగంగా అందరినీ ఈరోజు అందరిపైన 5-5 ల్యాక్స్తోని మళ్ళీ రిపీటెడ్గా చేసినట్టయితే అందరిపైన కూడా కేసు చేయడం జరుగుతుంది. వీళ్ళందరినీ కూడా ప్రాపర్గా సర్వేలెన్స్ పెట్టి మిగతా రైట్స్ కంటిన్యూ అవుతుంది. ఎవరైనా లీడర్ల పేరు చెప్పి కానీ, పోలీస్ పేరు చెప్పి కానీ, లేదైనా ఏదైనా విషయం పెట్టి మీరు ట్రాక్టర్ ఇది చేసే వాళ్ళు ఎవరైనా కూడా ఖచ్చితంగా ట్రాక్టర్ సీజ్ చేయడం జరుగుతుంది. ట్రాక్టర్ మీద చర్య తీసుకొని ట్రాక్టర్ యజమానుల పైన, ట్రాక్టర్ డ్రైవర్ల పైన సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. పెద్దెల్లి సంపత్, నల్లి దీపు వీరందరిపై కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అందరు క్రైమ్ నెంబర్ 121/24, 329A, 351 read with 190 BNS మరియు మైన్స్ అండ్ మినరల్స్ యాక్ట్ ప్రకారం కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వీళ్ళందరిపైన కేసు రిజిస్టర్ చేసి ప్రాపర్గా అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. 41 నోటీస్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ బైండ్ ఓవర్లో భాగంగా అందరినీ ఈరోజు అందరిపైన 5-5 ల్యాక్స్తోని మళ్ళీ రిపీటెడ్గా చేసినట్టయితే అందరిపైన కూడా కేసు చేయడం జరుగుతుంది. వీళ్ళందరినీ కూడా ప్రాపర్గా సర్వేలెన్స్ పెట్టి మిగతా రైట్స్ కంటిన్యూ అవుతుంది. ఎవరైనా లీడర్ల పేరు చెప్పి కానీ, పోలీస్ పేరు చెప్పి కానీ, లేదైనా ఏదైనా విషయం పెట్టి మీరు ట్రాక్టర్ ఇది చేసే వాళ్ళు ఎవరైనా కూడా ఖచ్చితంగా ట్రాక్టర్ సీజ్ చేయడం జరుగుతుంది.